శ్రీ కాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం శ్రీ మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు వాయులింగేశ్వరుని సన్నిధి అయిన శ్రీ కాలహస్తేశ్వర ఆలయంలో సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు శనేశ్వర అభిషేకాలు స్వామివారికి రుద్రాభిషేకాలు నిత్య కళ్యాణోత్సవం వివిధ రకాల ఆర్జిత సేవలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి సోమవారం మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవను చేపట్టారు ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలస స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్ కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణాహారతులు సమర్పించారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామి వారికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున్ ప్రసాద్ టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు పిఆర్ఓ రవి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ ఆలయ అధికారులు పాల్గొన్నారు